హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. Welcome to Geetha's gallery. నేను మీషోలోంచి ఒక త్రీ ప్రోడక్ట్స్ తీసుకున్నాను. ఇప్పుడు అవి ఓపెన్ చేస్తున్నాను. ఓపెన్ చేసి ప్రోడక్ట్స్ ఏమున్నాయో చూపించేస్తా, వచ్చేయండి. Let's go to the video. ఈ త్రీ ప్రోడక్ట్స్ నేను తీసుకున్నవి. ఇప్పుడు ఒక్కొక్కటిగా ఇవి ఓపెన్ చేద్దాము. ఫస్ట్ బాక్స్ ఓపెన్ చేస్తున్నాను. ఇందులో ఏముందో గెస్ చేయగలరా? ఇది కిచెన్లో యూజ్ అయ్యేది, మనకి కిచెన్లో బాగా యూజ్ అవుతుంది. మీషోలో ప్రోడక్ట్స్ అయితే చాలా అంటే చాలా బాగా వస్తున్నాయండి. క్వాలిటీ కూడా చాలా బాగుంటుంది. అందుకే ఈ ప్రోడక్ట్స్ ఆర్డర్ పెట్టుకున్నాను. ఈ త్రీ ఐటమ్స్ ఎలా వచ్చినాయో చూడాలి మరి క్వాలిటీ అయితే. ఫస్ట్ ప్రోడక్ట్ ఆయిల్ బాటిల్ తీసుకున్నాను. యాక్చువల్లీ దోశలు వేసేటప్పుడు నేను నా వీడియోస్లో మీరు చూసే ఉంటారు, నేను ఒక ఆయిల్ can వాడతాను. ఆయిల్ బాటిల్ మాట అది. అది డైరెక్ట్ కళాయిలో వేసేసుకోవచ్చు, బాటిల్తో పాటే కళాయిలో వేసేసుకోవచ్చు ఆయిల్. సో ఇది నేను తీసుకున్నాను దోశల కోసమని మెయిన్ తీసుకున్నాను. దోశల కోసం ఏంటంటే ఆయిల్ గిన్నెలో వేసుకొని స్పూన్తో వేసి తర్వాత ఆయిల్ వేస్ట్ అయిపోతుంది. సో అందుకే ఇలా అయితే ఆయిల్ వేస్ట్ కాదు కదా, సో అందుకే ఈ బాటిల్ తీసుకున్నాను. యాక్చువల్లీ ఇది ప్లాస్టిక్ వస్తుందేమో అనుకున్నాను, కానీ కాదు, జార్ గ్లాస్ జార్ వచ్చింది. చాలా అంటే చాలా బాగుంది. యాక్చువల్లీ నేను ప్లాస్టిక్ అవాయిడ్ చేద్దామని అనుకుంటున్నాను. మ్యాక్సిమం కిచెన్లో స్టీల్వి గ్లాస్వి ఉండటానికి ట్రై చేస్తున్నాను, బట్ కొన్ని కొన్ని తప్పట్లేదు ప్లాస్టిక్వి. ఇది చూసారా, ఇక్కడ దీనికి వైట్ కలర్లో రబ్బర్ లాంటిది ఇచ్చారు. దానివల్ల ఏంటంటే ఆయిల్ అనేది లీక్ అవ్వదు. జస్ట్ ఇట్లా ప్రెస్ చేసేయడమే, లోపలికి మూత టైట్గా పట్టేసుకుంటుంది, ఆయిల్ అనేది లీక్ అవ్వదు అస్సలు. చాలా అంటే చాలా బాగుంది జార్ అయితే. చూసారా, క్వాలిటీ కూడా చాలా అంటే చాలా బాగుంది. నెక్స్ట్ నెక్స్ట్ ప్రోడక్ట్ ఇదేంటో గెస్ చేయగలరా? ఇది కేక్స్ అవి చేయడానికి చాలా బాగా యూజ్ అవుతుంది. క్రీమ్ చేయడానికి, కేక్ చేయడానికి చాలా బాగా యూజ్ అవుతుంది. క్లూ ఇచ్చేసాను కదా, గెస్ చేసేయండి. గెస్ చేసి కామెంట్ బాక్స్లో పెట్టండి ఈ ఐటెం ఏంటి అనేది. బ్లెండర్ అండి, హ్యాండ్ బ్లెండరు. ఇది ఎప్పటి నుంచో తీసుకోవాలి అనుకుంటున్నాను, బట్ కేక్స్ పెద్ద చెయ్యం కదా, ఎక్కువ యూజ్ చేయను అన్నట్టు తీసుకోలేదు. బట్ ఈ మధ్యన ఎందుకో కేక్స్ చేయాలనిపిస్తుంది, బీటర్ కోసమేమో, క్రీమ్ కోసమైనా బీటర్ కావాలి కదా అని తీసుకున్నాను. ఎప్పటి నుంచో అనుకుంటున్నాను తీసుకోవాలని. ఫైనల్లీ ఈ రోజుకైతే తీసేసుకున్నాను. ఇంకా కేక్స్ చేయడం స్టార్ట్ చేయాలి.
చూస్తున్నారు కదా, ఇలా ఫోర్ బీటర్స్ ఇచ్చారు. క్వాలిటీ అయితే చాలా చాలా బాగుంది. క్వాలిటీలో రాజీ పడే ప్రసక్తే లేదు. క్వాలిటీ అయితే చాలా బాగుంది, చాలా స్ట్రాంగ్గా ఉన్నాయి. మెషిన్ స్పీడ్ కూడా బాగుంది. నేను టూ సిక్స్టీ వాట్స్ తీసుకున్నాను. పెద్ద ఎక్కువ యూజ్ చేయం కాబట్టి తీసుకు తక్కువే తీసుకున్నాను, టూ సిక్స్టీ what తీసుకున్నాను. అదే ఎక్కువ యూజ్ చేసే వాళ్ళకైతే సెవెన్ ఫిఫ్టీ ఇంకా పైన వాట్సే ఉన్నాయి. ఇవి ఇలా ఫిక్స్ చేసుకోవాలి, హోల్స్లోని గట్టిగా ప్రెస్ చేస్తే ఫిక్స్ అయిపోతాయి. ఇవి రెండు ఇలా ఫిక్స్ చేసేసుకొని ఆన్ చేస్తే ఇవి రొటేట్ అవుతాయి. మీకు తెలిసిందే కదా బ్లెండర్ ఎలా యూజ్ చేయాలో. ఇక్కడ సెవెన్ స్పీడ్స్ ఉన్నాయి, జీరో టు సెవెన్ స్పీడ్స్ ఉన్నాయి. మెల్లిమెల్లిగా ఒక్కొక్క స్పీడ్ పెంచుకుంటా బీట్ చేసుకోవడమే. బీటర్ వచ్చేసింది, ఇంకా కేక్స్ చేసి తినిపించేయడమే. నెక్స్ట్ ప్రోడక్ట్లోకి వెళ్ళిపోదాం మరి. ఇదేంటో గెస్ చేయగలరా? ఇది కిచెన్కి సంబంధించింది, బట్ హస్బెండ్ పిల్లలు ఎక్కువ యూజ్ చేస్తారు. లంచ్ బాక్స్ బ్యాగ్స్ మా అమ్మాయికి ఒకటి, మా వారికి ఒకటి అని తీసుకున్నా. కానీ వాళ్ళు స్నాక్సే తీసుకెళ్తారు. మా వారు అయితే బ్రేక్ఫాస్టే తీసుకుని వెళ్తారు, మా అమ్మాయి అయితే స్నాక్స్ తీసుకుని వెళ్తుంది. ఒక బ్యాగ్ కోసమే చూసాను కానీ ఒకటి రావట్లేదు. టూ బ్యాగ్స్ ఆఫర్ ఉంది. Two bags two nought nine రూపీస్కి వచ్చాయి. యూనికార్న్ బ్యాగ్ చూసాను కానీ అది అవుట్ ఆఫ్ స్టాక్ ఉంది. సో ఇంకా ఈ బార్బీ గర్ల్స్ బ్యాగ్ తీసుకున్నాను. బ్యాగ్స్ క్వాలిటీ కూడా చాలా బాగుంది. చూసారా, స్పేస్ కూడా చాలా ఎక్కువ ఉంది, చాలా స్పేషియస్గా ఉంది. చూసారా, జిప్పు క్వాలిటీ కూడా చాలా బాగుంది. ఇందులో స్పూన్స్ వేసుకోవచ్చు, నాప్కిన్స్ పెట్టుకోవచ్చు. చాలా అంటే చాలా బాగుంది బ్యాగ్ క్వాలిటీ అయితే. మా అమ్మాయి యాక్చువల్లీ స్నాక్సే తీసుకెళ్తుంది కానీ బ్యాగ్ అవసరం లేదు. బట్ ఒక్కొక్కసారి వాటర్ మిలన్ అది పెడుతుంటే అవి లీక్ అవుతుంది. లీకేజ్ ప్రూఫ్ బాక్సే అయినా సరే ఎందుకో లీక్ అవుతుంది. సో ఈ బ్యాగ్లో ఈ బ్యాగ్లో పెట్టి పంపిద్దామని ఇంకా ఈ బ్యాగ్స్ తీసుకున్నా. రెండు వచ్చినాయి కదా, ఇది మా వారి కోసం అని యూజ్ చేసేద్దామని అనుకుంటున్నాను. ఆయన కూడా బాక్స్ నార్మల్గానే తీసుకెళ్తారు, బ్యాగ్లో ఏం తీసుకెళ్లరు.
యూజ్ చేస్తా అంటే ఆయనకి యూజ్ చేసుకుంటారు, లేదంటే నెక్స్ట్ దేనికైనా యూజ్ చేసుకోవడమే ఈ బ్యాగ్. బ్యాగ్ అయితే చాలా బాగుంది, క్వాలిటీ సూపర్ సూపర్ ఉంది. డెలివరీ కూడా చాలా ఫాస్ట్గా వచ్చింది. ఆర్డర్ పెట్టిన ఫోర్ డేస్కి డెలివరీ అయిపోయినాయి అన్ని ప్రోడక్ట్స్ కూడా. ఈ బీటరు బ్యాగ్స్ ఒకటే రోజు ఆర్డర్ పెట్టాను. ఆ ఆయిల్ బాటిల్ అయితే చాలా రోజులైంది ఆర్డర్ పెట్టి, కానీ దాన్ని ఓపెన్ చేయలేదు, అలాగే పక్కన పెట్టి ఉంచేసాను. సరే త్రీ వచ్చాక ఇంకా అన్ని కలిపి ఒకటేసారి ఓపెన్ చేసి పెట్టా. ఫైనల్లీ ఈ త్రీ ప్రోడక్ట్స్ నేను తీసుకునే క్వాలిటీ అయితే చాలా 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 బాగున్నాయి. మీకు కూడా ఈ ప్రోడక్ట్స్ నచ్చితే వెంటనే మీషో యాప్లోంచి ప్రోడక్ట్స్ ఆర్డర్ పెట్టేసుకోండి. వీడియో నచ్చితే లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.